విద్యార్థులందరికీ అభినందనలు. దాదాపుగా ఐదు సంవత్సరాలు DSC విద్యార్థుల నిరీక్షణకు తెరపడింది. ఈరోజు మధ్యాహ్నం ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ఆరు వేల వంద ఉద్యోగాలకు, మీరు స్పష్టంగా ఇప్పటికే తెలుసుకుని ఉంటారు, ఆరు వేల వంద ఉద్యోగాలకు, అది DSC ఉద్యోగాలకు ఆమోదం తెలపడం అనేటువంటి జరిగింది. సాధారణంగా స్టూడెంట్స్ అందరూ కూడా ఎక్కువగానే దాన్ని ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. మెగా DSC గా ఊహించుకొని ఎక్కువ పోస్టులు ఉంటాయని చాలా రకాలైనటువంటి అంశాలని తెరపైకి తీసుకుని వచ్చారు. అయితే నేనేమంటానంటే ప్రతి విషయంలో ఉన్నటువంటి పాజిటివ్ను మాత్రమే చూడమంటాను. ఎక్కువ తక్కువ అనేది మీకు మీరుగా నిర్ణయించుకోండి. ఎక్కువ తక్కువ అనేది మీకు మీరుగా నిర్ణయించుకోండి, మీకు మీరుగా గుర్తించుకోండి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఆరు వేల పోస్టులను మాత్రం పాజిటివ్గా చూడండి. ఎందుకంటే నీకు ఉద్యోగం చాలా చాలా అవసరం. ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఒకసారి గమనిస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఉద్యోగం కోసం పోటీ పడింది కూడా మీరే. దానికి ముందు దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల పాటు వెయిట్ చేసింది కూడా మీరే. రెండు వేల పద్దెనిమిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగం కోసం కూడా పోటీ పడేది మీరే. అంతకుముందు తక్కువ పోస్టులే, రెండు వేల పద్దెనిమిదిలో కూడా సాధారణంగా తక్కువ పోస్టులే, ఇప్పుడు కూడా తక్కువ పోస్టులే. మళ్ళీ ఇంకా ఏదో జరుగుతుందని ఆలోచన చేయొద్దు. నీ కళ్ళ ముందు ఇప్పటికి పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. ఉద్యోగాన్ని ఎవరో ఒకరు కొట్టుకుని ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నారు. మరి ఆ సత్తా మీకు కూడా ఉండి, అన్ని అవకాశాలు ఉండి మనం దాన్ని పొందలేకపోతున్నామంటే మన ఆలోచన రీతిలో మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని నేను ఖచ్చితంగా మీకు చెప్పగలను. ఒక్కటి మాత్రం నిజం, రోజుకి పద్నాలుగు నుంచి పదహైదు గంటలు కష్టపడితే, నేను చెప్పినట్టుగా చేస్తే వంద రోజుల్లో మనం ఎందుకు టీచర్ కాలేమని నేను ప్రశ్నిస్తున్నా. మీకు మీరుగా ప్రశ్నించుకోండి, నాకు సమాధానం చెప్పద్దు. ఎందుకంటే ఒక ప్రణాళిక, ఒక యాక్షన్ వీలైనంత వరకు మనం ఈ సందర్భంలో సోషల్ మీడియాకు దూరంగా ఉండడం. ఎందుకంటే ఇప్పుడు మీరు చాలా చూస్తూ ఉంటారు, జిల్లా పోస్టుల గురించి నేను కూడా కాసేపు మాట్లాడతా. ఒక రకంగా ఈ జిల్లా పోస్టుల గురించి మాట్లాడిన తర్వాత ఈరోజు TET one, TET two, TET వన్లో ఉండేటువంటి ఎస్జిటి TET వన్కి, TET టూలో ఉండే మ్యాథ్స్ సైన్స్కి రేపు రాబోయేటటువంటి నోటిఫికేషన్లో డెబ్బై రోజులు ఇస్తాడా, అరవై రోజులు ఇస్తాడా, యాభై రోజులు ఇస్తాడా, ఎన్ని రోజులు ఇచ్చినా కూడా అన్ని రోజులకు కావాల్సినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు ఇచ్చి ఈరోజు నేను DAILY TEST వన్కు వెళ్తున్నా రేపటికి. ఎందుకంటే అభ్యసనాన్ని ఇప్పుడు నేను స్టార్ట్ చేయబోతాను. దీని ద్వారా మనం DAILY TEST వన్ రేపటికి మనం ఒకటో తారీఖు ఒకటి రెండు అంటే ఫిబ్రవరి రెండవ తారీఖున మనం DAILY TEST వన్ స్టార్ట్ చేసుకోబోతున్నాం. నాతో రండి, నాతో ప్రయాణించండి. వందకు వంద శాతం TET SYLLABUS ను పూర్తి చేసి అత్యధికమైన మార్కులు పొంది DSC కి వెళ్ళిపోయే అవకాశాన్ని నేను కల్పిస్తాను. ఇప్పుడు TET కు DSC కి మధ్య ఎక్కువ సమయం ఉండదనే విషయాలు ఈరోజు బాగా స్పష్టంగా తెలుస్తుంది. నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఇదే రకంగానే గ్రూప్ టూ నోటిఫికేషన్కి ముందు చెప్పాను, గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చెప్పాను. ఇంకా గ్రూప్ టూ నోటిఫికేషన్కి ఇరవై నాలుగు రోజులు మాత్రమే ఉంది. అదేవిధంగా TET లో ఉండేటటువంటి రోజులు కూడా కరిగిపోతాయి. ఆ రోజు నువ్వు బాధపడకుండా ఉండాలంటే ఇప్పుడే మేలుకో. నేనున్నా, నీకు ధైర్యంగా చెప్తున్నా, నీ వెనక నేను ఉన్నా, నీతో పాటు ప్రణాళికబద్ధంగా నిన్ను నడిపించడానికి నేనున్నా. నా టైం టేబుల్ ఫాలో కా, నిన్ను నిద్ర లేకుండా ఒక్క యాభై రోజులు అరవై రోజులు నాతో ప్రయాణిస్తే వంద శాతం జాబ్ నీ కిందకు వస్తుంది, గుర్తుపెట్టుకో. అంటే ఇప్పుడు మనకు ఒక క్లారిటీ వచ్చింది. ఆరు వేల వంద పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్కి రావడానికి సిద్ధపడింది. ఒకటి రెండు రోజుల్లో మనకు దీనికి సంబంధించినటువంటి TET నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆ తర్వాత అందులోనే DSC నోటిఫికేషన్ కూడా కొనసాగుతుందని మనకు చక్కర్లు కొడుతున్నాయి. జిల్లాల వారీగా ఉండేటటువంటి పోస్టులు రకరకాలుగా ఒక నాలుగు రకాలైనటువంటి పోస్టుల వివరాలను మనం చూస్తున్నాం అన్ని సోషల్ మీడియాలో. ఏది దయచేసి నమ్మద్దు. నేను కూడా ఈ రోజు కూడా ఇంత లేటుగా చేయడానికి కారణం ఏమంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఇంకా ఏదైనా అప్డేట్ వస్తుందేమో అనేటువంటి ఆలోచనతో ఇప్పుడు సమయం దాదాపుగా మీరు గమనించుంటారు. ఆటోమేటిక్గా మనం స్టార్ట్ చేసిన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఇప్పుడు దాదాపుగా ఎనిమిది ముప్పై అవుతుంది. ఎనిమిది ముప్పై వరకు కూడా నేను సమయం కోసం దానికోసం వెయిట్ చేశాను. సరే, ఇంకా ఇంకా ఎటువంటి అప్డేట్స్ లేకుండా ప్రణాళికాబద్ధంగా మిమ్మల్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే నేను చేస్తున్నాను. అధైర్యపడద్దు, ఆరు వేల వంద పోస్టులు నిరుత్సాహపడద్దు. ఎక్కువగా ఊహించుకున్న కూడా దాన్ని తగ్గించుకొని ఇప్పుడు వాస్తవ ప్రపంచంలోకి వచ్చి ఈ క్షణం నుంచి నువ్వు కానీ ప్రయత్నం చేస్తే నువ్వు వంద శాతం జాబ్ కొట్టుకోగలవు. నీకు ఆ సత్తా ఉంది, నీలో ఉండే శక్తిని ఎందుకు దాచిపెడతావు? ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ అనేటువంటి ఆలోచన మానేసి దీంట్లో నాకెందుకు రాదు, ఈ పోస్టులలో నేను ఎందుకు ఉద్యోగం సాధించలేను అన్నటువంటి ఆలోచనతో ముందుకొస్తే వంద శాతం ఒక్క పోస్ట్ నీదే. అధైర్యపడద్దు, ఆలోచన చేయొద్దు, వెంటనే పరిగెత్తుకుంటారా. ఆ తర్వాత ఈ రోజు వచ్చిన తర్వాత జిల్లా ఖాళీలను నమ్మద్దు. అది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అనేటటువంటిది చాలా సందేహాలు ఉన్నాయి నాకు కూడా. కాబట్టి ఈ రోజు ఒక్కరోజు ఆగితే ఆ ఖాళీలు వచ్చేస్తాయి. అది కూడా నేను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఏదైనా గుర్తుపెట్టుకో, ఎక్కువ తక్కువ పక్కన పెట్టు, చదవాల్సిన బాధ్యత నీపైంది అనేది గమనించుకో. ఆ తర్వాత ఈరోజు మనము మొదటి డైలీ టెస్ట్ని, మొదటి పీడిఎఫ్ని మనం స్టార్ట్ చేస్తున్నాం. మీకు అందరికీ తెలిసిందే, మనము TET వన్ TET టూలో ఉండేటువంటి మ్యాథ్స్ సైన్స్కి మనం రెండు రకాలైనటువంటి కోర్సులు రన్ చేస్తున్నాం. ఒకటి మెంటర్షిప్ ప్రోగ్రామ్, ఇందులో వీడియోలు ఉంటాయి. వీడియోలతో పాటు మనం కానీ చూస్తే పీడిఎఫ్ నోట్స్లు ఉంటుంది. ఎవరు ఎవరిని పీడిఎఫ్ నోట్స్లు ఇస్తారు. దీనికి అనుకూలంగా మనం డైలీ టెస్ట్లు పెట్టుకుంటాం, దీనికి అనుకూలంగా WEEKLY GRAND TESTలు పెట్టుకుంటాం, దీనికి అనుకూలంగా మనం ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు కూడా పెట్టుకుంటాం. ఇది కాకుండా మనం రివిజన్ టెస్ట్లు కూడా మనం పెట్టుకుంటాం. ఇది ఎన్ని రోజులు ఉంటుంది అంటే TET ఎన్ని రోజులైతే ఇస్తాడో అన్ని రోజుల వరకు ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా నోట్స్ చదివించడం, వీడియోలు చూసుకోమని చెప్పడం. ఎందుకంటే మన సైకాలజీ కాన్సెప్ట్స్ ఉంటాయి, వీడియోలు చూసుకో. TELUGU కాన్సెప్ట్స్ ఉంటాయి, వీడియోలు చూసుకో. ఇంగ్లీష్ భయపడే వాళ్ళు ఉంటారు, వీడియోలు చూసుకో. మెథడాలజీ ఉంటుంది, వీడియోలు తీసుకో. మెథ అన్ని రకాలైనటువంటి వీడియోలు ఉంటాయి, చూసుకో. అన్నిటికన్నా ముఖ్యంగా నేను ఇచ్చేటటువంటి అప్డేటెడ్ నోట్స్ ఖచ్చితంగా చదువు.
నేను ఇచ్చేటటువంటి యాభై మార్కులు DAILY TEST రాసి తీరాల్సిందే. నేను ప్రతిరోజు సాయంత్రం డేట్ వైజ్గా అక్కడ నేను అప్లోడ్ చేస్తుంటాను. అందులో మీరు డేటు ఈ రోజు ఒకటో తేదీకి ఓపెన్ చేస్తే అందులో SYLLABUS, పీడిఎఫ్ నోట్స్, అందులో DAILY TEST ఉంటుంది. ఆరు గంటలకు అప్లోడ్ చేస్తాను. మీరు ఎప్పుడైనా రాసుకోండి, మీకు వీలుండేటప్పుడు రాసుకోండి. అప్డేటెడ్ నోట్స్ ఇస్తాను కాబట్టి ఈవీఎస్ కూడా ఉంది. ఈవీఎస్ కూడా మీకు ఇరవై నాలుగు మార్కులకు ఉంది. అది ఎక్కడ వీడియోల్లో ఉండవు, ఎవరి దగ్గర కూడా ఉండవు, ఎందుకంటే ప్రాథమిక అంశాల పరిశీలిస్తారు కాబట్టి. దానికి సంబంధించినటువంటి నోట్స్ నేను వీలైనంత త్వరగా అప్లోడ్ చేసి దాంట్లో కూడా యాభై మార్కులు DAILY TEST పెట్టేటటువంటి ఆలోచన నేను చేస్తున్నాను. వంద శాతం నీకు నేను హెల్ప్ చేస్తాను. మరి ఈరోజు మనం DAILY TEST one ఒకటో తేదీ రాసుకోవడానికి ఒక పీడిఎఫ్ని నేను అప్లోడ్ చేస్తున్నా. మీరందరూ చూసుంటారు ఇక్కడ. ఆ పీడిఎఫ్ని నేను ఇంతకు ముందే మీకు ఇచ్చేసాను. దాంట్లో మీరు చేసుకోవాల్సింది ఏమంటే, ఇందులో మనకు అభ్యసనము, అవగాహనకు సంబంధించినటువంటి అంశాల గురించి నేను మీతో మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈ మొదటి టాపిక్లో మీరు కానీ గమనించినట్లయితే అభ్యసనంలో ఉండేటటువంటి లక్షణాల గురించి, అనుభవము, శిక్షణ గురించి, అభ్యసనంలో ముఖ్యంగా మనం చెప్పుకోదగినటువంటి నిర్వచనాల గురించి నేను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే పేరు అభ్యసనం అంటే ఏంటి, అభ్యసనంలో ఉండేటటువంటి అంశాల గురించి మీతో స్పష్టమైన నోట్స్, మామూలుగా అయితే మన క్లాస్లో జరిగేటటువంటి నోట్స్ చేతితో రాసి మీకు అద్భుతంగా పెట్టడం జరుగుతుంది. ఇది PSYCHOLOGY నా సబ్జెక్ట్ కాబట్టి నా పీడిఎఫ్లు నేరుగా మీకు ఇస్తాను, అదే యాప్లో పెడతాను, అదే డౌన్లోడ్ కూడా చేసుకోండి. అవసరం లేదనుకుంటే మనకు PSYCHOLOGY బుక్ ఉంది, స్టాండర్డ్ PSYCHOLOGY బుక్స్ ఉన్నాయి, మీకు అందరికీ తెలిసిందే. ఇది విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి బుక్, ఇది PSYCHOLOGY బుక్. PSYCHOLOGY బుక్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. విద్యా దృక్పథాలు DSC కి ఉంటుంది. Total set within four five డేస్లో మనకు అందుబాటులోకి వస్తాయి, చూడొచ్చు. దీంతో పాటు అతి ముఖ్యంగా మీరు ఈ డైలీ టెస్ట్లను రాయాలి. ఈ డైలీ టెస్ట్లను ఖచ్చితంగా రాయాల్సిందే. ఉద్యోగం మొత్తం ఇందులోనే దాంకొని ఉంది. ఈ సీక్రెట్ నేను మీకు చెప్తున్నా. డైలీ టెస్ట్లు, WEEKLY GRAND TESTలు మీరు ఆఫ్లైన్లో వస్తే ఆఫ్లైన్లో, ఆన్లైన్లో వస్తే ఆన్లైన్లో నేను పెట్టిస్తాను. కాబట్టి ఇక్కడ అభ్యసనానికి సంబంధించినటువంటి భావనలు, దాంతోపాటు ముఖ్యంగా అభ్యసనానికి సంబంధించిన లక్షణాలు, అభ్యసనం ఎలా ఉంటుంది, సార్వత్రికమైనది ఎందుకు అవుతుంది, గతిశీలమైనది, సంచిత స్వభావాన్ని చూపిస్తుంది, గమ్య నిర్దేశకమైనది, వైయక్తిక భేదాలు చూపిస్తాయి. ఇటువంటి అద్భుతమైనటువంటి ఒక పద్దెనిమిది ఇరవై అభ్యసన లక్షణాలను గతంలో జరిగినటువంటి ప్రీవియస్ పేపర్లతో ముడిపెట్టి నేను మీకు ఇచ్చాను. ఆ తర్వాత అభ్యసనాన్ని ప్రభావితం చేసేటటువంటి కారకాల గురించి కూడా నేను చెప్పాను. అభ్యసన ప్రభావితం చేసేటటువంటి కారకాల్లో దేనికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి, దేంట్లో నుంచి ఎక్కువ విషయాలు మనకు తెలుస్తాయి, ఆ అభ్యసనపరమైనటువంటి అంశాలను స్పష్టంగా తెలుసుకోవడానికి ఇక్కడ మనం నోట్స్ ఇచ్చాను. ఆ తర్వాత మీకు అభ్యసనంలో ఉండేటటువంటి అంశాలు కాకుండా ఎక్కువగా మనకు అభ్యసన ప్రక్రియ గురించి ఇస్తున్నాడు. అభ్యసన ప్రక్రియలో ఉండేటటువంటి ప్రవేశము ఇన్పుట్, ప్రక్రియ ప్రాసెస్, ఉత్పన్నము అవుట్కమ్ అనేటువంటి విషయాలకు మనం ప్రాధాన్యత ఇస్తాం. దీంతోపాటు అభ్యసనం కాని అంశాలు మనకు కొన్ని కనిపిస్తున్నాయి స్పష్టంగా మనం ఇక్కడ మనం చూస్తున్నాం. అభ్యసనం కాని అంశాల గురించి మనం ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో మనం చూసాం. ఇక్కడ మనం మనం గమనించవచ్చు.
వాటి గురించి కూడా మనం తెలుసుకుంటాం. ఎందుకంటే పరిపక్వత అభ్యసనము కాదు, సహజాతాలు అభ్యసనము కాదు, అసంకల్పిత నిబంధన చర్యలు కావు, గుడ్డి అనుకరణ కాదు. ఇటువంటి అంశాలు కూడా నేను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి దీన్ని ఒకసారి చదివితే చాలు. ఆ తర్వాత అభ్యసన ప్రక్రియను ప్రభావితం చేసేటటువంటి కారకాలు కూడా చదవాలి మీరు. ఒక్కరోజు సరిపోతుంది. అభ్యసన ప్రక్రియను ప్రభావితం చేసేటువంటి కారకాల్లో సంసిద్ధత ఉంది, పరిపక్వత ఉంది, ప్రేరణలో ఉండేటటువంటి అంశాలు, అభ్యసన వక్రరేఖను ప్రభావితం చేసే వాటి గురించి ఆరోహణ వక్రరేఖ మనం గమనించవచ్చు, అవరోహణ వక్రరేఖ గురించి మనం గమనించవచ్చు, మిశ్రమ వక్రరేఖలో ఉండేటువంటి అంశాలతో పాటు ఇవి ఈ డయాగ్రామ్స్ మనకు అకాడమీ టెక్స్ట్ బుక్ అన్న చాలా నీట్గా మనం ఇచ్చాం. ఆ డయాగ్రామ్స్ ఒకసారి చూడండి, దాన్ని డౌన్లోడ్ చేసుకుంటారా, రాసుకుంటారా, లేదా ఒక పుస్తకం తెప్పించుకుంటారా, మీ ఇష్టం. చాలా జాగ్రత్తగా చదవడం అంటే మీ వంతుగా మీరు అనుకోండి. దీంతోపాటు అభ్యసనాన్ని ప్రభావితం చేసేటటువంటి కారకాలు మనకు కనిపిస్తున్నాయి. దాంతో అందులో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ లాక్షణిక వక్రరేఖ అంటారు. దీంట్లో మనం స్పష్టంగా మనం మీకు చూపిస్తున్నాం. దీంట్లో ఉండేటటువంటి ప్రారంభ స్ఫూర్తి, చాంచల్య దశ, పీఠభూమి దశ, పీఠభూమి తర్వాత దశ, శారీరక అవధి, ఇవన్నీ కూడా మీకు ఉన్నాయి. ఇవి కూడా మీరు ఖచ్చితంగా చదవాల్సిందే. ఆ తర్వాత అభ్యసనాన్ని ప్రభావితం చేసేటటువంటి కారకాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. అభ్యసనంలో ఉండేటువంటి వివిధ రకాలు, ఇది మెథడాలజీ టాపిక్ అయినా కూడా మనకు సైకాలజీలో పెట్టున్నారు కాబట్టి ఆ జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగంలో ఉండేటువంటి అంశాల గురించి చూసి ముఖ్యంగా అతి ముఖ్యమైనటువంటిది ఏదంటే ఇక్కడ మీరు గమనించుంటారు అవసరాలు. ప్రతి వ్యక్తికి ఈ అవసరాలు అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటివి. అంటే వ్యక్తి యొక్క మనుగడ వికాసానికి సంబంధించినటువంటి కృత్య ప్రక్రియలనే మనం అవసరాలు అంటామని మనకు తెలుసు. ఈ ప్రాథమిక అవసరాల గురించి, గౌణ అవసరాల గురించి, గౌణ అవసరాలను మనం మానసిక అవసరాలని, ద్వితీయ అవసరాలని, సాంఘిక అవసరాలని కూడా అంటాం. ఇటువంటి పేర్లు కూడా చాలా చాలా ముఖ్యం మీకు. వీటి గురించి మనం తెలుసుకొని అబ్రహాం మాస్లో చూపించినటువంటి శారీరక రక్షణ, ప్రేమ, గుర్తింపు, ఆత్మ సాక్షాత్కార అవసరాలతో సాధన అవసరంతో మనం ముగించి, అతి ముఖ్యంగా ఇందులో ఇంకొక అంశం ఏమంటే ప్రేరణ. అతి ముఖ్యంగా మీరు ఫీల్ అవుతుంటారు ఈ ప్రేరణలో ఉండేటటువంటి అంశాల గురించి. ప్రేరణ రకాలు, స్వాభావిక ప్రేరణ, బహిర్గత ప్రేరణ, సాధనా ప్రేరణ ఉండేటువంటి అంశాల గురించి చెప్తే ఈ రోజు టార్గెట్ మీకు పూర్తవుతుంది. దీన్ని పూర్తి చేస్తే రేపు మధ్యాహ్నం, అంటే మీరు రేపు మధ్యాహ్నానికి పూర్తి చేసుకోవాలి, రేపు సాయంత్రానికి కూడా రివిజన్ చేసుకోవాలి. రేపు గురువారం అవుతుంది కదా, ఒకటో తారీఖు గురువారం. ఈ దీనికి సంబంధించి యాభై మార్కులు DAILY TEST అప్లోడ్ అవుతుంది. దాన్ని ఫిల్ఫిల్ చేసుకొని అట్లా మీరు ముందుకెళ్ళడం అనేటువంటిది జరగాలి. అందులో ఉండేటటువంటి ప్రతి అంశాన్ని కూడా మనం ఏమాత్రం ఆలోచన చేయకుండా ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితిని మనం తీసుకొస్తాం. కాబట్టి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ప్రణాళికబద్ధంగా దాన్ని మనం పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. Good luck.